ప్రేక్షక మహాశయులు అందరికీ నా నమస్కారాలు. ఇవాళ నేను దాదాపు ఈ స్టేజ్లో 40 సంవత్సరాల నుంచి ఆడుతున్నానండి. 40 సంవత్సరాల నుంచి ఈ భవానీ సేన ఆ రోజుల్లో జయరాజు గారు సెకండ్ హాఫ్, నన్ను ఫస్ట్ హాఫ్ పెట్టి మన రాంబాబు గారు ఎలాంటి పరిస్థితుల్లో మా ఇద్దరిని బుక్ చేసి ఆడించేవాళ్ళు. ఇవాళ వారు మరి నాకు 75 సంవత్సరాలండి. ఇవాళ
బాబోయ్, నమ్మేటట్టే లేదమ్మా.
1951లో పుట్టానండి నేను. మరి నన్ను తీసుకొచ్చి ఈ వయసులో నన్ను తీసుకొచ్చి యూత్
అబ్బా,
చెలిగి పారేస్తుంది. ఈమె పక్కన ఇవాళ భవానీగా నన్ను నిర్ణయించి పెట్టారంటే ఆ రాంబాబు గారికి శిరస్సు వంచి శిరస్సు వంచి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
మీరు యూత్ అనే పెట్టింది.
నా మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదని చాలా వరకు ప్రయత్నం చేశానండి. మీరు నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నానండి. చాలా వరకు ప్రయత్నం
ఏం పర్వాలేదు, 100% win.
విన్నా అప్పు
Double thumbs up, double thumbs up.
double thumbs up. Okay okay, thank you thank you.
అది
నేను అనుకున్నానండి మామూలుగా నన్ను తీసుకొచ్చి గండు పిల్లికి ఒక చిలకలాగా అప్పు చెప్పాడు అనుకున్నానండి. కానీ మా రత్నశ్రీ నాకు సర్టిఫికెట్ ఇచ్చింది, నిలబడ్డావయ్యా అని. అదే నాకు చాలా సంతోషం, చాలా సంతోషం. రాంబాబు గారికి మరీ మరీ నన్ను గుర్తుపెట్టుకొని మళ్ళీ ఎప్పుడో ఆగిపోయిన 5 సంవత్సరాల నాడు ఆగిపోయినటువంటి చింతామణి నాటకాన్ని మళ్ళీ ఆయన ఈ ప్రారంభం మళ్ళీ ప్రారంభంలో మళ్ళీ నన్ను పిలిపించి నా చేత ఈ స్టేజ్ మీద నిలిపించినందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేనొకటి చెప్పనా, మీలాంటి పెద్ద పెద్ద వాళ్ళతో నేను మొగ్గగా ఉన్నప్పుడు, అంటే చిన్నపిల్లగా ఉన్నప్పుడే ఆడాను కాబట్టి మీ అందరి ఇన్స్పిరేషన్ నేను తీసుకుని ఈరోజు మీరు మీ చేత ఇలా మాట్లాడించుకోవడానికి నిలబడ్డానంటే మీ అందరి మీలాంటి పెద్దల ఆశీస్సులే నాకు నిలబెట్టాయి. మీ అందరి ఉత్సాహంతోనే ప్రోత్సాహంతోనే నేను ఎంతటి దాన్ని అయ్యాను. రావడమే పెద్ద పెద్ద వాళ్ళు మీలాంటి వాళ్ళందరితో ఇదే వేదికల మీద గత 10-15 సంవత్సరాలుగా నేను ఆడుతానే ఉన్నానంటే మీ అందరి అభిమానం, మీ అందరి ప్రోత్సాహం ఎంతో ఉంది కాబట్టి.
Thank God, thank God, thank God, God bless you. ఇంకో మాట చెప్పాలంటే నేను బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారి దగ్గర నుంచి ఆడుతున్నానండి. బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, తర్వాత వసంత, తర్వాత జయ నిర్మల, తర్వాత విజయలక్ష్మి, తర్వాత రజని, వనజకుమారి, రజని, తర్వాత మన సుభాషిణి, ఈ అమ్మాయి సువర్ణ వీళ్ళందరితో ఆడాను.
వనజకుమారి గారు, సుభాషిణి గారు, సువర్ణ గారు
వీళ్ళందరి
వచ్చాను నేను.
తర్వాత మన రత్నశ్రీతో కూడా ఆడటం నా అదృష్టంగా భావిస్తున్నాను.
రత్నశ్రీ. అయ్యయ్యో పెద్దవారండి.
ఎందుకంటే అంత చిన్న వయసు వాళ్ళతో కూడా ఆడే అవకాశం నాకు భగవంతుడు ఇచ్చాడు. నాకు భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మనం యుగళ గీతం గలగలగలగల పాడుకుందామా? యుగళ గీతం.
నా మిత్రుని ఇచ్చటికి తీసుకుని రావాలి అంతే కదా చింతామణి.
అవును.
నా మిత్రుని ఇచ్చటికి తప్పక తీసుకుని వచ్చిన, కానీ నాకు ఎన్ని దినముల నుండియో చిన్న కోరిక కలదు చింతామణి.
చెప్పండి, ఆలస్యం ఎందుకు?
ఆ కోరిక ఏమిటో తెలియనా?
ఏమిటి
ఆ కోరిక నేడే ఎందుకు తీర్చుకోగలంచినాడో తెలియనా?
చెప్పండి.
మన ఇంటికి కొత్తగా ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు కదా, మహా అందగాడు. అతడు వచ్చిన తర్వాత నా పరిస్థితి ఎట్లుంటుంది?
100 మంది అందగాళ్ళు వచ్చినా సరే మీ స్థానం మీదే. ఇదే నా మాట, నా మాటే శాసనం, రాసి పెట్టుకోండి.
సత్యబాబు గ్యారంటీనా? గ్యారంటీ.
నన్ను నమ్మాలి, మీరు వాళ్ళని నమ్ముతారేమిటండి?
చింతామణి, నా కోరిక ఏమిటో తెలియనా?
నన్ను నమ్మాలి. చెప్పండి.
నేను గానము చేయిస్తుండగా నీవు నాట్యము చేయవలనని చింతామణి.
అంతే కదా, కానివ్వండి.
ఆడవే ఆడవే నీ కాలి అందియను, నీ కాలి అందియను.
పదము పదము పొందిన లీల, పదము పదము పొందిన లీల, రాగంధారము సమరతి నిలువా. పదము పదము స్లో అయింది. పదము పదము పొందిన లీల, పదము పదము పొందిన లీల, రాగంధారము సమరతి నిలువా. శృతి సతి మైత్రి అతి సమీపంగా, శృతి సతి మైత్రి అతి సమీపంగా, నేరాల బిందోటి, నేరాల బిందోటి, నీ కాలి ఎన్నయ్య. తల తల మెరిసే కుంకుమదాన, తల తల గమదని సాసని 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 సని సని గమని గమని గమగ సగమా సగమదా గమదని సా సాగసని దమ నీ సని దమగ సాని దమగ స పాదమగ సని ని స సని సని గ గమ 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 సని సని గ స సని స గ స సని స సని సని గ గ గ గ గ స స ని స ని ద ని ద మ ద మ గ మ గ స గ స స గ స ని స ని ద ని ద మ గ మ గ మ గ స గ స ఆ స గ స స స స ని స.